అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో అక్షయ తృతీయ రోజు చేయవలసిన చేయకూడని పనులేమిటో, ఈరోజు బంగారమే కొనాలా అని, అలాగే బంగారం కన్నా 100 రేట్లు ఫలితాన్నిచ్చే ఏ వస్తువుల్ని ఇంటికి తీసుకుపోవాలో, అలాగే ఏ వస్తువుల్ని దానం చేస్తే ఏం ఫలితం లభిస్తుందో అన్న విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటాం. అక్షయ అంటే తరగనిదని అర్థం. ఈ రోజున ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని నమ్మకం. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైనది అక్షయ తృతీయ రోజే. మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా కూడా ఈ రోజును పేర్కొన్నారు. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతుందన్నది నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలనిస్తాయని పార్వతీదేవికి శివుడు చెప్పినట్టుగా మత్స్యపురాణం చెబుతుంది. ఈ రోజున దానధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణం చెబుతుంది. అలాగే అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలం అది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవి. నేలను ఒక అడుగు లోతు తవ్వినా జలధార పొంగుకొచ్చేదంట. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు కూడా ఇదే. క్షీరసాగర మథనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే అని పురాణాలు చెప్తున్నాయి. నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించింది ఈ రోజే కాబట్టి అక్షయ తృతీయ నాడు రాహుకాలాలు వర్జం వర్తించవు. ప్రతి నిమిషం సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు, పిల్లలను పాఠశాలలో చేర్చడం, పుస్తకావిష్కరణ, పుణ్యస్థలాలను సందర్శించడం, గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనడం, బావులు తవ్వడం వంటి పలు శుభకార్యాలను ప్రారంభించడం వంటి శుభకార్యాలకు ఈరోజు అనుకూలమైన రోజు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా ఫలం అక్షయం అవుతుందని నమ్మకం. సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈరోజు మూల విరాట్టు మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. ఆ రోజు ఓ కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మల్లోనైనా నీటికి కొరత ఉండదని నమ్మకం. ఈ రోజున అతిథులకు, అభాగ్యులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించాల్సిన రోజు రాదని నమ్మకం. ఈ రోజున వస్త్రదానం, స్వయం పాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పించుకుంటే మన ఉత్తర జన్మల్లో వాటికి లోటు రాదు. అలాగే గొడుగులు, చెప్పులు, విసనకర్రల వంటివి దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందంట.
ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడం ఎంతో శ్రేయస్కరం. మనలో చాలామంది అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అయితే వారంతా ఈ విషయాన్ని గమనించాలి. పురాణాల ప్రకారం కలిపురుషుడు 5 స్థానాల్లో ఉంటాడు. అందులో ఒకటి పసిడి. బంగారాన్ని అహంకారానికి హేతువుగా పరిగణిస్తారు. అంటే అక్షయ తృతీయ రోజున కలిపురుషుడిని ఇంట్లోకి తీసుకొచ్చి అహంకారాన్ని మరింత పెంచుకోవడమే అర్థమని కొందరి వాదన. అయితే ఈ రోజున బంగారం కొనాలనే ప్రచారం ఎందుకు వచ్చిందంటే, ఈ పర్వదినాన బంగారం కొనడం కాదు, దానం చేయాలన్నది అసలు విషయం. అయితే బంగారం కొనే శక్తి సామర్థ్యాలు చాలామందికి ఉండవు. అందుకే ఆహారం, వస్త్రాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ తిథి నాడు ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటారు. అసలు బంగారానికి ఈ అక్షయ తృతీయకున్న సంబంధం ఏమిటో అంటే, పురాణాల ప్రకారం బంగారాన్ని దేవలోహంగా పరిగణించేవారంట. బంగారానికి హిరణ్మయి అనే మరో పేరు కూడా ఉంది. అందుకే ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తుంటారు. అందరూ అది కొనలేరు కాబట్టి లక్ష్మీదేవికి సూచకంగా భావించేటువంటి చీపురును కానీ, గల్లుప్పును కానీ, నూనెను కానీ, మట్టి కుండను కానీ, ఆవు నెయ్యిని కానీ ఇంటికి తీసుకురావచ్చు. అక్షయ తృతీయ రోజున మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని అపవిత్రమైనవి లేదా తామసమైనవిగా పరిగణించడం వల్ల వాటిని దూరంగా ఉంచండి. ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభం అని భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంటిలోని సిరి సంపదలు మరొకరికి దగ్గరకు వెళ్తుందని నమ్మకం. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలు పడకూడదు, దొంగతనాలు చేయకూడదు. ఈ రోజున మంచి పని చేయడం, సానుకూలతను వ్యాప్తి చేయడంపై దృష్టి పెట్టాలి. జీవితంలో సుఖ సంతోషాలను ఆహ్వానించాలనుకుంటే కొన్ని చర్యలు తప్పనిసరి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.